చూసుకోండి. నిన్ను నువ్వు చేంజ్ చేసుకోవడానికి, మార్చుకోవడానికి ఒక్క నిమిషం చాలదు ఫ్రెండ్స్. కానీ ఒక్క నిమిషం నీ జీవితం మారదు. ఒక్క నిమిషంలో తీసుకున్న నిర్ణయం వల్ల నీ జీవితం మారే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో. మళ్ళీ చెప్తున్నాను, how fast can you transform?
ఎగతాళి ఎదురే పడినా, అవమానం నిన్ను ఆపినా, ఆగిపోక అడుగేస్తే కథ శిఖరంలా నిలిచేది నిన్ను.
నువ్వు ఎంత తొందరగా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అంటే, న్యూ మైండ్ సెట్, నీ మైండ్ సెట్ చేంజ్ చేయాలంటే ఒక్క రోజు చాలు. న్యూ హ్యాబిట్స్, కొత్త అలవాటు చేంజ్ చేసుకోవాలంటే ట్వంటీ వన్ డేస్ చాలు.
అడ్డంకులు ఎన్ని వచ్చినా, అలసత్వం నిన్ను చేరినా, తలబడుతూ నిలబడితే కథ సమరంలో గెలిచేది నువ్వు.
న్యూ స్కిల్స్, కొత్త స్కిల్స్ నేర్చుకోవాలంటే తొంభై రోజులు, త్రీ మంత్స్ కావాలి. న్యూ బాడీ, నీ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలంటే వన్ ఎయిటీ డేస్ కావాలి.
ప్రయత్నమే నీతో ఉంటే ఎదురేముందిరా?
న్యూ లైఫ్, నువ్వు కొత్త జీవితాన్ని తయారు చేసుకోవాలంటే one year three six five days పడుతుంది.
ప్రపంచమే నీ మాటంటే వినదా ముందరా?
న్యూ వ్యూ, నిన్ను నువ్వు కొత్తగా చూసుకోవాలనుకుంటే థౌజండ్ నైంటీ ఫైవ్ డేస్ కావాలి ఫ్రెండ్స్.
ఆ రోజే ఈ లోకం మొత్తం నీ వెంటే అడుగులు వేయగా, ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా.
నీ దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళు, విజయాన్ని నీ పాదాల దగ్గరికి వస్తుంది.
సందేశం ఉంది, సమయం నీకేరా.
అందరికీ all the best. Thank you so much.
ఎగిరే పక్షివి నీ కోసం నేల.
Me Anantha Marriswamy.